ఇద్దరు ఉద్యోగులు సస్పెండ్. ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం తొర్రగుడిపాడు, ఎర్రగుడిపాడు మధ్య ముదిగొండ వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. వాగు దాటే ప్రయత్నం చేసిన మైనంపాడు టీటీసీ కాలేజీ విద్యార్థి అరవింద్ గల్లంతయ్యాడు. ప్రమాదకరంగా ప్రవహిస్తున్న వాగువద్ద పై అధికారులు ఇన్ఛార్జ్లుగా వీఆర్ఓ, వీఆర్లను ఉంచారు. వారు అప్పుడే భోజనానికి వెళ్లగా వాగు దాటేందుకు ప్రయత్నించిన విద్యార్థి గల్లంతయ్యాడు. దీంతో ఆ ఉద్యోగులను సస్పెండ్ చేశామని కలెక్టర్ తెలిపారు.
ఈ యంగ్స్టర్స్ కొంతమంది ఆ చివర్లోనే, అది యాక్చువల్గా దాని ఓవర్ఫ్లో ఓన్లీ 2 ఫీటే ఉంది, కానీ సైడ్ బాగా డీప్ ఉండటం వల్ల వాళ్ళు స్కిడ్ అవ్వారు. స్కిడ్ అవడంతోనే ఒక ఇద్దరు అయితే ఇమీడియట్గా వాళ్ళని పుల్ చేయడం జరిగింది. ఒక అతనైతే మిస్ అయ్యాడు. సో దాన్ని కూడా ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు సెర్చ్ స్టార్ట్ చేశారు. సో అయితే అక్కడ ఎవరైతే మనము ఇన్ఛార్జ్గా పెట్టామో వాళ్ళు సరిగా ఉండుంటే అది జరగకపోయిన కనుక వాళ్ళిద్దరి మీద కూడా మనం ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాము. వాళ్ళని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. సో మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కూడా మనం పోలీసు అండ్ రెవెన్యూ యంత్రాంగాన్ని కూడా పెట్టి 24x7 అప్రమత్తంగా ఉన్నాము. సో ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా చూసుకోవాలని చెప్పి అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగానే ఇప్పుడు కూడా ఇక్కడ ఈ ఏరియా చాలా ఇంపార్టెంట్ ఏరియా కాబట్టి ఏమాత్రం ఏదైనా అయితే కనుక మొత్తం టోటల్గా ఎంటైర్ ప్రకాశం జిల్లాలో చాలా పార్ట్ ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను స్వయంగా చూద్దామని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. గ్రౌండ్ సిచ్యువేషన్ అంతా కూడా అసెస్ చేసుకున్నాం. అన్ని చోట్ల కూడా ఇప్పుడు అంతా కూడా కంట్రోల్లో ఉంది, ఎక్సెప్ట్ ఆ ఇన్సిడెంట్ తప్ప మిగతా చోట్ల ఎక్కడ కూడా మనకి ఏది రిపోర్ట్ కాలేదు.
ఓకే.